ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దేహాభిమానరూప అంతరంగ మనోవృత్తి యొక్క త్యాగము పైననే ఆధారపడి ఉన్నది కానీ బాహ్య వస్తువుల యొక్క పరిత్యాగముపై కాదని స్పష్టపడుచున్నది. కావున కర్మలను చేయవలననియు కానీ ఫలాభిసంధిరహితముగా చేయవలననియు భగవంతుని ఆశయమయ్యున్నట్లు తెలియచున్నది. కర్మఫలములను త్యజించుటచే కర్మబంధము నుండి మనుజుడేలా విడవ విడువడగలడో చెప్పుచున్నారు. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మ నఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. దుఃఖకరమైనదియు సుఖకరమైనదియు సుఖదుఖములు రెండునూ కలిసినదియునగు మూడు విధములైన కర్మఫలము కర్మఫల త్యాగము చే కర్మఫల త్యాగము చేయని వారలకు మరణాంతరము కలుగుచున్నది. కర్మఫల త్యాగము చేసిన వారి కన్నను అవి ఎన్నటికి కలగనేరవు. ఇక్కడ మనం చేసే ప్రతి ఒక్క కర్మ యొక్క విధానం దుఃఖానికి సంబంధించిందైతే ఆ దుఃఖకరమైన కర్మని, సుఖానికి సంబంధించిందైతే ఆ సుఖానికి సంబంధించిన కర్మని, సుఖదుఖములు రెండునూ కలిసినది కర్మ అయితే ఆ రెండు మిశ్రితములైన కర్మలని మన ఈ లోకంలో మనం ప్రతి ఒక్కరము చేస్తూ ఉంటాం. అయితే భగవానుడు ఇక్కడ చెప్పిన విధం ఎటువంటిదంటే, ఆ ఈ మూడు రకాలైన కర్మలు ఏవైతే ఉండయో అవి ఆ ఫలాన్ని, కర్మ ఫలాన్ని అంటూ సుఖకరమైన కర్మ కానీ, దుఃఖకరమైన కర్మ కానీ, సుఖదుఖముల రెండింటి మిశ్రితమైన కర్మ కానీ, ఆ కర్మ యొక్క ఫలత్యాగము చేయని వారలకు మరణాంతరము కలుగుచున్నది.
ఎప్పుడైతే మన కర్మ ఫలాన్ని త్యాగం చేయకుండా ఎప్పుడైతే ఈ కర్మ అనేది మనం చేస్తూ ఉంటామో అది మరలా మళ్ళీ ఆ కర్మల యొక్క వాస్ వాసనలు, ఆ కర్మల యొక్క గురుతులు, ఆ కర్మల యొక్క అనుభవాలు మన చిత్తములో నిగూఢంగా మనం ఒక టేప్ రికార్డులో టేప్ చేస్తే ఏ పాట కానీ ఏ మాట కానీ ఏ విధంగా అది టేపులో నిగూఢంగా దాగి ఉంటుందో అదేవిధంగా ఈ కర్మల యొక్క గుర్తులు, కర్మల యొక్క వాసనలు మన చిత్తవృత్తిలో ఆ విధంగా ఒక టేపులో చే టేపు చేసినట్టుగా ఆ విధంగా నిగూఢంగా దాగి ఉంటాయి అన్నమాట. అదేవిధంగా దానికే ఇక్కడ ఆ ఫలాల్ని కానీ కర్మ ఫలాల్ని కానీ త్యాగం చెయ్యకుండా కానీ ఉన్నట్లయితే ఆ కర్మల యొక్క గుర్తులు, ఆ కర్మల యొక్క వాసనలు తప్పనిసరిగా మరణాంతరము కూడా ఈ కలుగుచున్నవి అని మనకి అక్కడ భగవానుడు తెలియజేయుచున్నారన్నమాట. వాటి యొక్క వాసనలు ఏవైతే ఉన్నాయో ఈ శరీరము మరణించిన తర్వాత కూడా మళ్ళీ పునర్జన్మ, మళ్ళీ మరణాంతరము, మళ్ళీ జన్మకు వచ్చేదానికి సంబంధించిన ఏ వాసన రూపకంలో జన్మకి కారణాలు అవుతూ ఉన్నాయో ఈ వాసనలే మళ్ళీ జన్మకి కారణాలు అవుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఈ దుఃఖకరమైన కర్మలు కానీ, సుఖకరమైన కర్మలు కానీ, సుఖదుఖ మిశ్రితమైన కర్మలు కానీ, ఇటువంటి కర్మల యొక్క ఫలాలు కానీ ఫలాపేక్షను వదలకుండా కానీ కర్మను కానీ మనం చేసినట్లయితే అవి ఇప్పుడు తోటి మనకి పోతాయి అని అనుకోవాల్సిన పని ఎవరం కూడా లేదు. అవి ఇప్పుడు చేశాములే, అయిపోయినాయిలే, అవి ఇంకా ఎక్కడుంటాయిలే అని అనుకుంటూ ఉంటుంటాం మనం. భగవానుడి యొక్క అభిమతం అది కాదు. భగవానుడు మనకి చెప్పిన విధానం ఏంటిది అంటే ఆ కర్మలు చేసి వదిలిపెట్టినంత మాత్రానే కర్మలు వదలవు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. ఆ కర్మల ఫలాలతోటి వచ్చిన ఫలాలు ఫలితాలను ఎప్పుడైతే మనం ఆశించి ఆ కర్మలు చేశామో ఆ ఫలితాల యొక్క విధానం ఈ జన్మకే కాదు, మరో మరణాంతరం ఇది మరణించిన తర్వాత కూడా మళ్ళీ ఆ కర్మల యొక్క ఫలాలు ఉంటాయి, వెంటాడుతూ ఉంటాయి అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఇక రెండవ విషయం, ఏదైతే ఆ కర్మ ఫలాలని ఫలత్యాగము చేయని వారలకు మరణాంతరము కలుగుచున్నది. అయితే కర్మ ఫలత్యాగము చేసిన వారికి అవి ఎన్నటికి కలగనేరవు.
ఎవరైతే అటువంటి కర్మల యొక్క ఫలాల్ని వదిలి కర్మ చేస్తూ ఉంటారో మరణాంతరము వాళ్ళకి ఆ కర్మల యొక్క అనుభవాలు, ఆ కర్మల యొక్క వాసనలు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా తనని అంటుకునేదానికి వీలు లేదు అని చెప్తూ ఉన్నారన్నమాట. అవి ఎన్నటికినే వాటిని వెంబడించవు, అంటే వాటి గుర్తులు కానీ వాటి వాసనలు కానీ ఉండనేరవు అని చెప్తూ ఉన్నారు. కర్మ బంధమును కలగజేయునని, కర్మ జన్మకు హేతువగునని, కావున చేరాదని చెప్పువారికి భగవానుడి శ్లోకమున సరైన సమాధానమసంగరి. కర్మ అసలు ఎవరికి బంధమును కలిగించును? అందరికీ కాదు. ఫలాపేక్షతో చేయు కర్మ అనేది ఫలాపేక్షతో చేయు వారికి సంఘముతోనూ అభిమానముతోనూ కర్తృత్వ బుద్ధితోనూ ఆచరించు వారికి మాత్రమే కర్మ బంధకర్మగా పరిణమించును గాని అసంగముగా నిష్కామముగా ఫలాపేక్ష రహితముగా ఆచరించు వారికి కాదు. ఇక్కడ కర్మ అనేది ఎవరిని బంధించుతూ ఉన్నది అనంటే ఫలాపేక్షతో, ఫలం యొక్క ఆపేక్షతో చేసేవారికి, సంఘము అంటే దాని మీద కోరికతో చేసేవారికి, ఆ కర్మ యొక్క విధానాన్ని అభిమానంతో కూడుకొని చేసేవారికి, కర్తృత్వం అంటే నేనే చేస్తూ ఉన్నాను అనే కర్తృత్వం యొక్క బుద్ధితోటి నిర్ణయించి కర్మ చేసేవారికి, ఆ అటువంటి పద్ధతిలో ఆచరించు వారికి మాత్రమే కర్మ బంధకర్మగా పరిణమించుతున్నది. కర్మ అనేది ఎటువంటి భావనతో కూడుకొని కర్మ చేస్తే మనకి బంధకర్మగా ఉంటుందో మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఎటువంటి భావనతో కూడుకోనుంటే కర్మ బంధకర్మగా కాదో అని కూడా మనకు తెలియజేయటం జరిగింది. ఏ రకంగా బంధకరం కాదు అంటే అసంగముగా, కర్మ అనేది అసంగముగా, ఎటువంటి కర్మ మీద ఎటువంటి సంగము, ఎటువంటి కోరిక లేకుండా చేసే యొక్క కర్మ. నిష్కామముగా ఎటువంటి కోరిక లేకుండా, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా చేసే యొక్క కర్మ. ఆ పద్ధతిలో చేసే వాళ్ళకి, ఆ పద్ధతిలో ఆచరించే వారికి తప్పనిసరిగా ఈ కర్మ యొక్క బంధం అనేది తనల్ని తగులుకునేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఈ విషయమే ఈ శ్లోకమందు స్పష్టముగా చెప్పబడినది. స్వర్గాది సుఖరూప ఇష్టఫలము గాని, నరకానీచ జన్మాది దుఃఖరూప అనిష్ట ఫలము గాని, మానవ జన్మయను సుఖదుఖ మిశ్రమ ఫలము గాని ఫలాపేక్షతో కర్మలను చేయువారికే కలుగును గాని ఫలములను వదలని వారికి కాదు. ఇక్కడ మనం మన జన్మ యొక్క అధికమైన ఉన్నతమైన జన్మ కానీ, నీచమైన జన్మ కానీ, నరక నీచాది జన్మలు కానీ, దుఃఖరూపమైన జన్మలు కానీ, ఈ మానవ జన్మయను సుఖదుఖ మిశ్రమ ఫలము కానీ ఫలాపేక్షతో కర్మలను చేయువారికే కలుగును గాని ఫలములను వదలని వారికి కాదు. మనం మరి లోకములో మనం ఒక సత్యాన్ని గమనించుతాం. ఏ విధంగాను అంటే సృష్టి యొక్క ధర్మం అనేది ఎవ్వరికీ ఎక్కువ లేదు, తక్కువ లేదు. సృష్టి ప్రతి ఒక్కరూ పుట్టుకలో ఎలాంటి వ్యత్యాసమే లేదు. అదేవిధంగా తీసుకునే ఆహార నియమాలు ఏవైతే ఉండయో ఆహార పానీయాలు కూడా ఏమీ లేవు. ఈ శరీరం అనేది జనన మరణాలకే కారణభూతమైనది, అది అందరికీ సమానమే. ఇక మనస్సు అనేది సుఖదుఖాలకే సంబంధించింది ఏదైతే ఉందో అది మనస్సు యొక్క విధానం అందరికీ కూడా ఈ సుఖదుఖాలకి మూల కారణం అనేది ఈ మనస్సు యొక్క విధానం ప్రతి ఒక్కరికి కూడా ఒకటే. కాబట్టి ఈ ధర్మాల ఆకలి దప్పుకులు అనేది ఈ ప్రాణధర్మం. ఈ ప్రాణానికి ఆకలి దప్పిక అనేది ప్రతి ఒక్కరికి ఒకటే. ఈ విధంగా సృష్టిలో ప్రతి ఒక్కరము జన్మకే సర్వసమానమయ్యే ఉంది. మరి శరీర ధర్మం అనేది చావు పుట్టులకి సర్వసమానమయ్యే ఉంది. సుఖదుఖాలకే మనస్సు సమానమయ్యే ఉంది, అందరికి ఒకే రకంగా ఉంది. ఆకలి దప్పులు ప్రాణధర్మం అందరికి ఒకే రకంగా ఉంది. మరి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన జీవితం అనేది మన ప్రపంచంలో మనం ప్రతి ఒక్కరము కూడా చూస్తూనే ఉన్నాం. మరి ఎటు ఇటువంటి మరి సృష్టి ధర్మములో మరి అందరికీ సర్వసమానంగా ఆకలి దప్పులు కానీ, జనన మరణాలు కానీ, సుఖదుఖాలు కానీ అన్నీ సమానంగా ఉండేటప్పుడు మరి ఇక్కడ ఈ వ్యత్యాసం అనేది ఈ నీచాది నీచ జన్మ కానీ, ఈ దుఃఖంతో కొన్ని కొన్ని కొంతమంది మనుషులను మనం కానీ చూసినట్లయితే ఎంతో దుఃఖమయంగా వాళ్ళ జీవితం అనేది గడుపుతూ ఉంటారు. కొంతమందిని చూస్తే ఎంతో ఆనందమయంగా వాళ్ళ జీవిత విధానం అనేది గడుపుతూ ఉంటారు. కొంతమందిని చూస్తే ఈ సుఖం కొంతకాలం, ఈ దుఃఖం కొంతకాలం అనేది అనుభవిస్తూ ఉంటారన్నమాట. ఈ అన్నీ ఎందుకు తయారవుతూ ఉన్నాయి ఈ మనుషులకి? మరి వాస్తవమైన సృష్టి ధర్మంలో వ్యత్యాసం లేదు, సుఖదుఖాల్లో వ్యత్యాసం లేదు, ఆకల దప్పుకులలో దప్పికలో ఎలాంటి వ్యత్యాసము లేదు. మరి ఈ సుఖ ఈ జీవన విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన జీవితం అనేది అనుభవిస్తూ ఉన్నారు కదా మన ఈ లోకంలో. ఇది మనం ప్రతి ఒక్కరము కానీ విచారించినట్లయితే ప్రతి ఒక్కరికి అర్థమవుతూ ఉన్నది. అందరూ ఒకే రకంగా ఎందుకు జీవించటం లేదు, దీనికి కారణం ఏంటిది? అదే ఇక్కడ మనకు భగవానుడు చెబుతూ ఉన్నారు. ఎవరైతే ఈ జన్మలో ఫలాపేక్షతో కూడుకొని దుఃఖానికి సంబంధించిన కర్మ అయితే చేసుకొని ఈ శరీరాన్ని వదులుతూ ఉన్నారో వాళ్ళకటువంటి దుఃఖ ఫలములే అనుభవించేదానికి సంబంధించిన మళ్ళీ అటువంటి శరీరమే ధరించుతూ ఉన్నారు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. ఎవరైతే సుఖానికి సంబంధించిన ఫలాపేక్షను ఆశించి సుఖానికి సంబంధించిన కర్మలైతే చేస్తూ ఉన్నారో ఈ జన్మలో, మరల మరో మరణాంతరము అటువంటి ఆ కర్మల యొక్క ఫలాల్ని కోరుకొని ఉన్నాడు కాబట్టి ఆ ఫలాల్ని వెంట తీసుకొని వెళ్ళి ఈ జీవుడు మళ్ళీ మరణాంతరము మళ్ళీ జన్మచాను తయారు చేసుకొని మళ్ళీ అటువంటి సుఖాలకు సంబంధించిన జీవన గమనమే చేస్తూ ఉన్నారు. ఇక సుఖము దుఃఖము రెండు మిశ్రితమైన కర్మలను చేసి ఆ ఫలాల్ని ఆశించి ఎవరైతే ఈ శరీరాన్ని వదులుతూ ఉన్నారో ఆ మరణాంతరం మళ్ళీ అటువంటి దుఃఖమిశ్రితమైన అటువంటి వాతావరణమే వాళ్ళు తయారు చేసుకొని ఈ సృష్టిలోకి వచ్చి ఇక్కడ గమనం జీవన గమనం అనేది జరుగుతూ ఉన్నది. ఇందుకే ఈ వ్యత్యాసాలనేది ఈ విధంగా మనకు జరుగుతూ ఉన్నాయి. ఇక నాలుగవది ఏది అంటే ఏ కర్మల యొక్క ఫలాఫలితాలు అంటే ఆశించకుండా, ఇక దుఃఖకరమైన కర్మకు సంబంధించి కానీ సుఖకరమైన కర్మకు సంబంధించి కానీ ఈ సుఖదుఖ మిశ్రితమైన కర్మకు సంబంధించి కానీ ఎలాంటి ఫలాన్ని ఆశించకుండా అదే భగవంతుని ద్వారే ఈ కర్మ అనేది ప్రాప్తించి ఈ భగవంతుని యొక్క ఆధారంతో ఈ సర్వకార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. నేను ఈ జన్మకు వచ్చినందుకు నాకు పూర్వజన్మ యొక్క సుకృతము ఏదైతే ఉన్నదో ఆ సుకృతము యొక్క ఆధారంతో నాకు ఇటువంటి కర్మలో ఫలా ఫలితాలనేది రావటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది మొత్తం భగవంతుని యొక్క సృష్టి, భగవంతుని యొక్క మహిమ, భగవంతుని యొక్క లీలే. కాబట్టి నాకు వచ్చే కష్టాన్ని కానీ సుఖాన్ని కానీ ఆ భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నదని ఎవరైతే ఈ జన్మలోనే అటువంటి కర్మని ఫలాపేక్ష లేకుండా కర్మని చేస్తూ ఉంటారో మరణాంతరము వాళ్ళకి ఆ కర్మ యొక్క ఫలితాలు కోరకుండా ఉంటూ ఉంటాడు. కాబట్టి మరణాంతరం అనేది మళ్ళీ తర్వాత జన్మకొచ్చేదానికి తనకి ఇక్కడ శేషం అనేది ఏమీ మిగిలి ఉండటం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క విధానాన్ని భగవానుడు చెప్పిన, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ఈ కర్మల యొక్క రహస్యాన్ని బాగుగా ప్రతి ఒక్కరము కూడా మనం అర్థం చేసుకుంటే చేసే ప్రతి ఒక్క కర్మలో కూడా ఫలాపేక్ష అంటూ లేకుండా ఏ కర్మలైతే మనం చేయగలుగుతూ ఉన్నామో అవి మొత్తం గతంలో చేసుకొచ్చుకున్న కర్మ ఏదైతే ఉందో వాటి పొద్దు మొత్తం అని కానీ తొలగిపోతే ఇక తప్పనిసరిగా ఈ చిత్తములో, ఈ చిత్తం అంటే మన లోన అంతర్గతంగా ఈ చిత్తములో గుప్తంగా దాగి ఉండే వాసనలే ఇక్కడ చిత్రగుప్తుడు అంటారు. మనకు అనుకుంటాం మన దృశ్య రూపకంలో ఏదో ఒక సినిమా చూస్తే చిత్రగుప్తుడు చిట్కాలో ఫలాని వాడి పాపాలు ఫలాని వాడి పుణ్యాలు అన్నీ ఆ చిట్కాలో రాస్తూ ఉంటాడు, చిత్రగుప్తుడు యమధర్మరాజు దగ్గర ఉంటాడు అనేది మనం దృశ్య రూపకంలో అనేక రకాల కథల్లో రూపకాల్లో ఒక సినిమాల్లో చూస్తూ ఉంటాం. వాస్తవికంగా చిత్రగుప్తుడు అంటే ఎవరయ్యానంటే మన ఆంతరంగికంగా ఉండే చిత్తం ఏదైతే ఉందో ఆ చిత్తములో ఈ కర్మ వాసనలో ఏవైతే ఉండయో అవి గుప్తంగా ఆ చిత్తములో గుప్తంగా దాగి ఉండే యొక్క విధానమే ఇక్కడ చిత్రగుప్తుడు అంటే. అందువల్ల మన కర్మల యొక్క విధానాన్ని మొత్తం ఆ చిత్తములో గుప్తంగా దాగి ఉండి కర్మ ఫలాల ఫలితాలతో కూడుకొని ఫలాన్ని ఆశించి కర్మ చేసినట్లయితేనోనా మళ్ళీ మరణాంతరము అటువంటి ఫలితాలను ఏవైతే ఆశించామో దానికి సంబంధించి శరీరాన్ని మళ్ళీ జన్మ రావటం జరుగుతూ ఉన్నది. ఫలాల్ని ఆశించకుండా ఉండి కర్మలను కానీ చేసినట్లయితే మళ్ళీ జన్మకొచ్చేదానికి ఎటువంటి కారణము అంటూ లేదు. కాబట్టి ఆ జన్మ రాహిత్యం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ రెండింటి యొక్క వ్యత్యాసాన్ని మనుషుడు బాగుగా గుర్తెరగవలసిన విషయం ఎంతైనా ఉన్నది. ఎందుకు అంటే కర్మ అనేది సామాన్యమైనది కాదు అని మనకి ఇక్కడ అర్థమవుతూ ఉన్నది.
కర్మలను చేసే పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని భగవానుడు మనకు ఏ విధంగా తెలియజేస్తున్నాడు? జన్మరాహిత్యం కర్మల ద్వారా ఏ విధంగా కర్మలను కానీ మనం ఆచరించితే ఈ జన్మ రాహిత్యం అవుతూ ఉన్నదని మనకి ఇక్కడ భగవానుడు తెలుపుతూ ఉన్నారన్నమాట. అందువల్ల కర్మ సామాన్యమైనది కాదు. కర్మ అంటూ లేకపోతే, కర్మ ఫలము మీద ఆశ అంటూ లేకపోతే ఇక జన్మ అనేది వచ్చేదానికే ఆస్కారమే లేదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతూ ఉన్నది? ప్రతి ఒక్క జీవుడు, ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనిషి ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు అయ్యా అంటే, వాడు చెయ్యగలిగింది ఏదైతే ఉందో, పుట్టింది లగాయితూ పోయే లోపు, ఈ శరీరం వదిలే లోపు తను ఏమి చెయ్యాలో ప్రతి ఒక్కటి కూడా ఆ మొత్తాన్ని చేసేదానికే ఈ భూమి మీదకి రావటం ప్రతి ఒక్కరం కూడా జరుగుతూ ఉన్నది అన్నమాట. కాబట్టి తీసుకొచ్చుకున్నదంటూ చేస్తూ మళ్ళీ కొత్త కర్మనంటూ తగులుకునేదాని పద్ధతి ఏ విధంగా ఉంటుందంటే, ఫలాన్ని ఆశించకుండా ఇక్కడ కర్మ చేయటమే ఎంత సులువుగా ఉన్నదో మనం దీన్ని కానీ గ్రహించినట్లయితే, జన్మరాహిత్యం చేసుకునేదానికి, ఈ మోక్ష ప్రాప్తి మనకి ప్రాప్తమయ్యేదానికి కర్మ ఫలాన్ని ఆశించకుండా చేసే యొక్క కర్మ ఏదైతే ఉందో అది సాక్షాత్ భగవంతుణ్ణి చేరుకునేదానికి దోహదపడుతూ ఉందని ఇక్కడ భగవానుడు మనకు తెలియజేయుచున్నాడు. ఓం తత్సత్.